హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? ఆర్యన్ది ఫోర్త్ బర్త్డే అయితే వచ్చేసింది. చిన్నగా డెకరేట్ చేద్దామని బెలూన్స్ అంటే ఆర్యన్ చూడండి ఫుల్ గా ఎంజాయ్ చేసేస్తున్నాడు, ఇంకా హెల్ప్ కూడా చేస్తున్నాడు. మా అన్మోల్ చిన్నప్పుడు మేము కూడా చిన్న ఏజ్ లోనే ఉన్నాం కాబట్టి అంత రెస్పాన్సిబిలిటీస్ ఏం తెలియకుండే, కానీ ఇప్పుడు మాత్రం ఆర్యన్ స్టేజ్కి వచ్చేసరికి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉన్నాయి కదా. సో పిల్లల హ్యాపీనెస్ మీదికి ఇలాంటివి ఏమీ రావద్దని పేరెంట్స్గా మాకు కూడా తెలిసిపోయింది. మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నా పిల్లలకి మాత్రం ఈ ఏజ్ నుంచి బాగా గుర్తుంటది. అందుకే డిసప్పాయింట్ చేయొద్దని చెప్పి కేక్ అయితే తీసుకొచ్చినాము. ఫుల్ హ్యాపీ అయిపోయిండు ఆర్యన్ అయితే. ప్రీవియస్ వీడియోస్ లో చాలా మంది మా మదర్ గురించి ఫాదర్ గురించి చాలా వరకు బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చిరనమాట. Thank you so much. ఇప్పుడు ఇద్దరు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చారు. ఆగస్ట్ నైన్త్ అయితే ఆర్యన్ బర్త్డే. సో ఆ రోజే రాఖీ కాబట్టి మా తమ్ముడు ఆ రోజు మార్నింగ్ డ్యూటీలో ఉండే, అందుకే కట్టడానికి కుదరలేదు. అందుకే ఈవినింగ్ టైంలో రాఖీ అయితే కట్టేసిన ఇద్దరికి.
వాళ్ళ
ఇద్దరికి పెళ్ళయ్యాక ఇదే ఫస్ట్ రాఖీ కాబట్టి నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?